అందరికీ నమస్కారం. Welcome to Sarkari Koluvu YouTube channel. So ఈ వీడియోలో ఏంటంటే మనకి తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగ క్యాలెండర్ అనేది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించిన ఉద్యోగ క్యాలెండర్ అనేది మొట్టమొదటిసారిగా రిలీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో అసలు ఏమేమి ఉద్యోగాలు ఇచ్చారు, సో దాంట్లో ఏ నోటిఫికేషన్లు ఉన్నాయి, ఎప్పుడు ఉండబోతున్నాయి, సో కొన్ని మార్పులు కూడా జరిగాయి, అవి ఏంటనేది మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ పీడిఎఫ్ కావాలంటే నేను కింద Telegram Link ఇచ్చాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్తే అక్కడి నుంచి మీరు ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మనకి group one mains, so already group one మెయిన్స్కి సంబంధించి అక్టోబర్లో డేట్లు అయితే వచ్చాయి కదా, సో దానికి సంబంధించి ఆల్రెడీ ఇక్కడ మెన్షన్ చేశారు. గ్రూప్ వన్ మెయిన్స్ అక్టోబర్ ఇరవై నాలుగున ఉండబోతుంది. అక్టోబర్ అంటే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఉండబోతుందని మెన్షన్ చేశారు. సో ఇక్కడ దీనికి సంబంధించి ఆల్రెడీ డేట్స్ వచ్చాయి కాబట్టి సో అది ఆ పాయింట్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ గ్రూప్ త్రీ సర్వీసెస్కి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇరవై రెండులో వచ్చింది కదా, సో దానికి సంబంధించి నవంబర్లో ఎగ్జామ్ ఉండబోతుంది. సార్ దానికి సంబంధించిన డేట్ కూడా ఆల్రెడీ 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 బిఫోర్ ఇంతకుముందే మెన్షన్ చేసి ఉంది కాబట్టి సో నవంబర్లో ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో దానికి సంబంధించి ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చారు. నవంబర్ సెవెంటీన్త్ అండ్ ఎయిటీన్త్ రోజున గ్రూప్ త్రీ ఎగ్జామ్ అనేది ఉండబోతుంది. నెక్స్ట్ దాని తర్వాత ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి నర్సింగ్ స్టాఫ్, తర్వాత దీంట్లో ఫార్మసిస్టులు, తర్వాత ఈ ఆయుష్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఈ మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఈ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఎగ్జామ్స్ అన్నీ కూడా వీటికి సంబంధించిన నోటిఫికేషన్ సెప్టెంబర్లో రాబోతుంది. ఎగ్జామ్ వచ్చేసి నవంబర్లో ఉండబోతుంది. ఓకేనా. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది కొన్ని ఇక్కడ బ్రీఫ్గా ఇచ్చాడు ఇక్కడ. సో ఇక్కడ మీకు దానికి పర్మనెంట్గా దానికి సంబంధించి మీకు నోటిఫికేషన్ అనేది ఇంకా డీటెయిల్గా వస్తుంది. ఇది బ్రీఫ్గా ఇచ్చాడు, మీకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏముంటాయి అని చెప్పేసి బ్రీఫ్గా ఇచ్చాడు అనమాట. ఇది కంప్లీట్గా అంటే ఏం లేదు, ఇక్కడ ఈ జాబ్ క్యాలెండర్లో ఏంటంటే జస్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏ నెలలో వస్తుంది, ఎగ్జామ్ ఏ నెలలో ఉంటుందని మాత్రం ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ గ్రూప్ టూ ఎగ్జామ్ సంబంధించి సో ఆల్రెడీ ఇది రెండు వేల ఇరవై రెండులోనే నోటిఫికేషన్ వచ్చింది. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఉండబోతుంది. సో మొన్న పోస్ట్పోన్ అయింది కాబట్టి ఇది ఇరవై నాలుగు డిసెంబర్లో I mean రెండు వేల ఇరవై నాలుగు ఈ ఈ సంవత్సరం డిసెంబర్లో ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. ఇంకా డేట్స్ ఇంకా డిక్లేర్ అవ్వలేదు కాబట్టి వాటికి సంబంధించిన డేట్స్ ఇక్కడ మెన్షన్ చేయలేదు. Next engineering in and other పోస్టులు, తర్వాత ఏది మనకి టీజీ ట్రాన్స్కో, టీజీ ఎన్పిడిసిఎల్, టీజీ ఎస్పీడిసిఎల్కి సంబంధించిన ఏఈలు, ఏడబ్ల్యూఈ పోస్టులకు సంబంధించిన ఎగ్జామ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అక్టోబర్లో వస్తుందని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ జనవరిలో ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ దీనికి సంబంధించి B E, B Tech, diploma, other equivalent qualifications అని చెప్పేసి ఇచ్చాడు. మీకు నోటిఫికేషన్లో మాత్రం క్లియర్గా ఉంటుంది. జస్ట్ ఇది ఐడియా రావడం కోసం మీకు బేసిక్ క్వాలిఫికేషన్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేశాడు. ఇక్కడ ఇచ్చాడు చూడండి, qualification prescribed for the post అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు. తర్వాత గెజిటెడ్ కేటగిరీ ఇన్ ఇంజనీరింగ్ సర్వీసెస్కి సంబంధించి వీటికి degree level engineering post of all departments A E E equivalent పోస్టులకు సంబంధించి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అక్టోబర్లో రాబోతుంది. ఎగ్జామ్ కూడా జనవరిలో ఉండబోతుంది. అంటే ఇప్పుడు సేమ్ క్వాలిఫికేషన్స్ కాబట్టి ఇవన్నీ కూడా బీఈ బీటెక్లో సంబంధించిన ఎగ్జామ్స్ కాబట్టి ఈ రెండు కూడా ఒకే నెలలో రాబోతున్నాయి, ఏడబ్ల్యూలు ఏఈలు. సో ఎగ్జామ్ కూడా ఒకే నెలలో ఉండబోతుంది. సో ఇది ఇది వచ్చేసి టీజీ ట్రాన్స్కో వాళ్ళు నిర్వహిస్తారు. ఏది మనకి ఏ ఎస్పీడీసీఎల్ ఎన్పీడీసీఎల్కి సంబంధించి. ఇది వచ్చేసి tspsc నిర్వహించబోతుంది, ఇది గెజిటెడ్ కేటగిరీ ఏడబ్ల్యూలకు సంబంధించి. నెక్స్ట్ tet, మళ్ళీ tet రాబోతుంది, నవంబర్లో tet రాబోతుంది, జనవరిలో ఎగ్జామ్ ఉండబోతుంది. సో దానికి సంబంధించి కూడా ఇక్కడ మెన్షన్ చేశాడు. నెక్స్ట్ ఇంకొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాబోతుంది, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. Group one preliminary including the assistant conservative of forest. So ఇక్కడ అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఏసీఎఫ్ అంటాము, అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్కి సంబంధించి ఎగ్జామ్ కూడా గ్రూప్ వన్లో ఇంక్లూడ్ చేసి ఇచ్చారనమాట. సో ఇది సేమ్ యాజ్ పర్ ఎట్లా అంటే మనకి యూపీఎస్సీ మెథడ్ అనమాట. యూపీఎస్సీ మెథడ్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది అంటే ఇప్పుడు ఐఎఫ్ఎస్ వాళ్ళకి అంటే ఫారెస్ట్ సర్వీస్ వాళ్ళకి జనరల్గా ఐఏఎస్ రిమైనింగ్ సర్వీసెస్ వాళ్ళకి కూడా అందరికి కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది కామన్గా ఉంటుంది. దాని తర్వాత మెయిన్స్ అనేది సపరేట్ ఉంటుంది. సో దీంట్లో కూడా అదే పాయింట్ ఇక్కడ మెన్షన్ చేశాడు. సో ఇది ఏసీఎఫ్ కూడా గ్రూప్ వన్ ప్రిలిమినరీలోనే కలిపి ఇంక్లూడ్ చేసి ఎగ్జామ్ ఉండబోతుంది. సో అంటే ఇంకొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది రాబోతుంది, అక్టోబర్లో దానికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది, ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉండబోతుంది. సో ఇది tspsc నిర్వహించబోతుంది. Next gazetted scale and other professional services not including groups. గ్రూప్స్లో లేని గెజిటెడ్ కేటగిరీ పోస్టులు కొన్ని ఉంటాయి. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది జనవరిలో రాబోతుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు జనవరిలో రాబోతుంది. ఎగ్జామ్ అనేది ఏప్రిల్లో ఉండబోతుంది. దానికి సంబంధించి కూడా ఎగ్జామ్ tspsc నిర్వహించబోతుంది. దానికి post graduation, graduation in concern subject అని చెప్పేసి ఇచ్చారు. అదంతా నోటిఫికేషన్లో క్లియర్గా ఉంటుంది. మీరు ప్రీవియస్కి సంబంధించిన నోటిఫికేషన్ ఒకటి ఉంటుంది చూడండి, గెజిటెడ్ కేటగిరీ పోస్టులు అని చెప్పేసి ఇంతకుముందు tspsc వెబ్సైట్లో ఒక నోటిఫికేషన్ ఉంటుంది, అది చూడండి, మీకు జస్ట్ ఒక ఐడియా వస్తుంది ఏ పోస్టులు ఉంటాయి, దానికి సంబంధించి ఏ క్వాలిఫికేషన్ ఉంటుంది అనేది. నెక్స్ట్ డిఎస్సి, డిఎస్సి ఇంకొక డిఎస్సి పడుతుంది, అది ఫిబ్రవరిలో ఇంకో డిఎస్సి వస్తుంది, అది ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది. సో ఎన్ని పోస్టులు అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు. నెక్స్ట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ డి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టుల కోసం. సో ఇది కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది ఫిబ్రవరిలో ఎగ్జామ్, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, మేలో ఎగ్జామ్ ఉండబోతుంది. ఇది tspsc నిర్వహించబోతుంది. ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ అని ఇచ్చాడు. సో దీనికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశాడు. So forest beat officer. Next TET, TET ఇంకొక టెట్ పెట్టబోతున్నారు, ఏప్రిల్లో నోటిఫికేషన్ ఉంటుంది, జూన్లో దానికి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. Next group one mains. So మనకి ఇప్పుడు ఇందాక మనం చెప్పిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ అనేది సో ఇక్కడ మనకి ఇప్పుడు అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తుంది, ఫిబ్రవరిలో ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉండబోతుంది. సో దానికి సంబంధించిందే మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఇక్కడ మనకి జూలైలో ఉండబోతుంది. ఆ గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించిన ఎగ్జామ్ జూలైలో రెండు వేల ఇరవై ఐదు జూలైలో మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఉండబోతుంది. Next S I S I exam civil and other మిగతా అన్నీ కూడా ఎస్ఐ సంబంధించిన సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించిన నోటిఫికేషన్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో రాబోతుంది. ఆగస్టులో ఎగ్జామ్ ఉండబోతుంది. ఇది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించబోతుంది. Next P C constable police constable పోస్టులు కూడా ఏప్రిల్లోనే నోటిఫికేషన్ వస్తుంది. అది కూడా ఎగ్జామ్ కూడా అది కూడా ఆగస్టులోనే ఉండబోతుంది. అంటే ఒకటే నెలలో రెండు ఎగ్జామ్, అంటే ఎస్ఐ ఎగ్జామ్ కూడా అదే నెలలో, కానిస్టేబుల్ ఎగ్జామ్ కూడా అదే నెలలో ఉండబోతున్నాయి. ఎస్ఐ పీసీలు ఒకే నెలలో నోటిఫికేషన్ రాబోతున్నాయి, ఒకే నెలలో ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. ఆ డేట్స్ అనేవి కొన్ని అటు ఇటుగా మారుతుండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది క్యాలెండర్ కాబట్టి కొన్ని చేంజెస్ అయితే ఉంటాయి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఆగస్టులో ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు అని ఇచ్చాడు, అక్కడ ఎస్ఐ డేట్స్ మెన్షన్ చేసే కానిస్టేబుల్ ఎస్ఐ అని చెప్పాడు. అక్కడ డేట్లు అడ్జస్ట్ కాలేదనుకోండి, కొద్దిగా అటు ఇటుగా చేంజ్ చేస్తుంటారు, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే మనకి ఒక ఒక రఫ్ ఐడియా అనమాట, ఏప్రిల్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, ఆగస్టులో ఎగ్జామ్ ఉండబోతుంది. సో ఈ ఐడియా ఉంటుంది అనమాట మనకి. సో దానికి సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామ్కి సంబంధించి ఉంటుందని చెప్పేసి ఇచ్చాడు. దానికి సంబంధించి మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి మళ్ళీ మీకు దాని తర్వాత డేట్లు ఇస్తారు కదా, అవి అయిపోయిన తర్వాత. తర్వాత academic post in degree college, degree కాలేజ్కి సంబంధించిన డిగ్రీ లెక్చరర్లు, ఫిజికల్ డైరెక్టర్లు, తర్వాత దాని ఈక్వలెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన నోటిఫికేషన్ జూన్లో, అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్లో రాబోతుంది. ఎగ్జామ్ ఎప్ సెప్టెంబర్లో ఉండబోతుంది, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సెప్టెంబర్లో ఉండబోతుంది. సో ఇది tspsc నిర్వహించబోతుంది. దీనికి సంబంధించి NET, SLET, so other qualifications ఉంటాయి. ఇది post graduation, minimum post graduation ఉండాలి దానికి. Next degree lecturer in residential degree college, ఇది గురుకుల డిగ్రీ లెక్చరర్కి సంబంధించి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా జూన్లో రాబోతుంది, ఎగ్జామ్ కూడా సెప్టెంబర్లో ఉండబోతుంది. ఇది గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించబోతుంది ఇది. Next group two exam, ఇక్కడ గ్రూప్ టూలో ఒక చిన్న చేంజ్ చేసిందంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కూడా గ్రూప్ టూ సర్వీసెస్లో యాడ్ చేశారు. ఇది చాలా మంచి విషయం. ఇంకా చాలా అంటే ఇంకొన్ని పోస్టులు ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశాలు ఉంటాయంట. చాలా రోజుల క్రితమే, అప్పుడెప్పుడో చాలా సంవత్సరాల క్రితం పడింది ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అనేది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం అనమాట, అంటే ఈ సంవత్సరం అంటే I mean రెండు వేల ఇరవై ఐదులో పడబోతుంది. సో దీంట్లో ఆల్మోస్ట్ పదహారు కేటగిరీలకు సంబంధించిన పోస్టులు ఉండబోతున్నాయని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశాడు. మేలో నోటిఫికేషన్ రాబోతుంది, అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మేలో నోటిఫికేషన్ రాబోతుంది, అక్టోబర్లో ఎగ్జామ్ ఉండబోతుంది. సో ఇది tspsc నిర్వహించబోతుంది. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కూడా గ్రూప్ టూ సర్వీసెస్లో యాడ్ చేశారు. నెక్స్ట్ గ్రూప్ త్రీ ఎగ్జామ్, దీంట్లో clubbed with group four, group ఫోర్ని group త్రీని మర్జ్ చేశారు. So clubbed with group four అనేది లేకుండా చేశారనమాట. అంటే గ్రూప్ ఫోర్ అనేది ఉండదు, గ్రూప్ త్రీనే ఉంటుంది. సో ఇప్పుడు దీనివల్ల ఏమైందంటే నెంబర్ ఆఫ్ పోస్టులు చాలా వేల సంఖ్యలో పోస్టులు ఉండే అవకాశం ఉంది ఏది ఈ నోటిఫికేషన్లో. ఎందుకంటే గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ అనేవి జనరల్గానే పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే గ్రూప్ ఫోర్లో కూడా మనం చూసాం కదా, మనకి ఎనిమిది వేల పైన పోస్టులు ఉన్నాయి. తర్వాత గ్రూప్ త్రీలో కూడా వెయ్యి పైన ఉన్నాయి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ కూడా పెద్ద సంఖ్యలోనే ఉండే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ టెన్ కేటగిరీస్ ఆఫ్ పోస్టులు అన్నాడు. పోస్టుల సంఖ్య మనం ఇప్పుడు చెప్పలేము, ఎందుకంటే ఎన్ని ఇస్తారనేది ఇక్కడ ఎక్కడ మెన్షన్ చేయలేదు. జస్ట్ నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు. క్లబ్డ్ విత్ గ్రూప్ ఫోర్ అని ఇచ్చాడు. అంటే గ్రూప్ ఫోర్ అనేది ఉండదు, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ కలిపి నిర్వహించబోతున్నామని దాని అర్థం. ఇది జూలైలో నోటిఫికేషన్ రాబోతుంది, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలైలో రాబోతుంది, నవంబర్లో ఎగ్జామ్ ఉండబోతుంది ఇది. ఇంకా లాస్ట్ వచ్చేసి మనకి employment notification for filling up vacancies in various executive cadre పోస్టులు. ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి సంబంధించిన పోస్టులన్నిటి కూడా ఇక్కడ కొన్ని ఇచ్చాడు. మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టులు, మైనింగ్ సంబంధించినవి, సో అదర్ డిపార్ట్మెంట్లలో ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి సంబంధించిన పోస్టులు కొన్ని మెన్షన్ చేశాడు. వాటికి సంబంధించిన నోటిఫికేషన్ జూలైలో రాబోతుంది. వాటికి సంబంధించిన ఎగ్జామ్ అనేది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉండబోతుంది. ఇది వచ్చేసి సింగరేణి సంస్థ నిర్వహించబోతుంది అనమాట. అంటే ఇవన్నీ కూడా సింగరేణి సంస్థలో ఉండే జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అనమాట. వీటన్నిటి కూడా టెక్నికల్ జాబ్స్ కాబట్టి ఇవన్నిటి కూడా బీఈ, బీటెక్, ఇంజనీరింగ్ సో అని చెప్పేసి other equivalent qualifications are regular in mining engineerings అని చెప్పేసి డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ ఇచ్చాడు. సో అప్పుడు నోటిఫికేషన్లో ఇంకా డీటెయిల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులకు సంబంధించినవి, ఏది సింగరేణికి సంస్థకి సంబంధించిన పోస్టులు అనమాట ఇవన్నీ కూడా. సో ఇది మొత్తం అయితే ఒక ఇరవై కేటగిరీ అంటే ఇరవై సీరియల్ నెంబర్ తోటి అంటే ఇరవై రకాల పోస్టులకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ అయితే ఇచ్చారు. అంటే మనకి లాస్ట్ నవంబర్ వరకు ఇచ్చారనమాట. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ వరకు ఏ నోటిఫికేషన్లు రాబోతున్నాయి అనేది ఇక క్లియర్గా ఇక్కడ ఇచ్చేశారు. ఇవి పోస్టుల సంఖ్యను మనం చెప్పలేము, పోస్టుల సంఖ్య ఎంత ఉంటుంది ఏంటనేది ఇంక మనకు ఫర్దర్గా అప్డేట్స్ అన్నీ తెలుస్తున్న కొద్దీ మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన టెలిగ్రామ్ ఛానల్ ఫా ఫాలో అవుతూ ఉండండి, దాంట్లో మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను. నేను కింద డిస్క్రిప్షన్లో, వీడియో కింద డిస్క్రిప్షన్లో Telegram Link ఇస్తాను, మీరు అక్కడ జాయిన్ అవ్వండి. మీకు అన్ని డైలీ అప్డేట్స్ అన్నీ దాంట్లో ఉంటాయి. ఈ పీడిఎఫ్ కూడా అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా. సో ఇదేం పర్లేదు, ఇది ఏంటంటే సరే ఉద్యోగ క్యాలెండర్ ఇచ్చారు, పోస్టుల సంఖ్య మెన్షన్ చేయరు. జనరల్గా కూడా యూపీఎస్సీ కూడా క్యాలెండర్ ఇచ్చినప్పుడు కూడా పోస్టుల సంఖ్య అయితే మెన్షన్ చేయరు. సరే ఓ ఏదంటే గుడ్డిలో మెల్లండి, మనకి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేది ఒక ఐడియా ఉంటే మన ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది మనం ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోవచ్చు. కాబట్టి సరే పోస్టుల సంఖ్య ఎన్ని ఇస్తారనేది తర్వాత డిస్కషన్. ఎక్కువ పోస్టులు ఇవ్వాలి అని మనం కోరుకుందాం, ఎందుకంటే వాళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఫిల్ చేస్తా అన్నారు. సో ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఫిల్ చేయాలని మనం కోరుకుంటాం. సో దానికి సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడా చేస్తాం మనం. సో మనం డెఫినెట్గా ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేద్దాం, పోస్టులు రెండు రెండు లక్షల పోస్టులన్నీ భర్తీ చేసే విధంగా. కాకపోతే మనకి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏ నెలలో ఎగ్జామ్ ఉండబోతుంది అనేది విషయంలో ఇప్పుడు మనకి క్లారిటీ వచ్చింది కాబట్టి మన ప్రిపరేషన్ స్ట్రాటజీలు అనేది దాని తగ్గట్టు ఇప్పుడే ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనందరం కూడా ఆహ్వానించదగ్గ విషయం, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈ వీడియోకి సంబంధించిన అంశాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్.